ద్విచక్ర వాహనాల సైలెన్సర్లు మార్చు చేస్తే క్రిమినల్ చర్యలు తప్పవని నిజామాబాద్ ట్రాఫిక్ఏసిపిటి నారాయణ హెచ్చరించారు ద్విచక్ర వాహనాదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లతో వాహనాలు నడపాలని సూచించారు ఎలాంటి మార్పు చేసిన వాహనాదారుడితో పాటు మార్పు చేసిన మెకానిక్ పై క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఆదేశానుసారం స్తా వద్ద ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ సైలెన్సర్ స్థానంలో ఎక్కువ సౌండ్ చేసే వాటిని బిగించి నడుపుచున్న వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు ఉక్కుపాదం మోపారు అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లు ఏర్పాటు చేసిన ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటి నుండి మార్పు చేసిన సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు తొలగించారు ట్రాఫిక్ పోలీసులు తొలగించిన సైలెన్సర్లను మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సహాయంతో నూట ఇరవై రెండుకు పైగా సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు ధ్వంసం చేశారు అనంతరం ట్రాఫికెట్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరిత్యా నేరమని శబ్ద కాలుష్యం మరియు వాయు కాలుష్యం నియంత్రణతో పాటు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అధికంగా శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి తనిఖీలు చేపట్టడం జరిగింది ముఖ్యంగా ద్విచక్ర వాహనాదారులు కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వినియోగించాలి ఎవరైనా వాహనాదారుడు సైలెన్సర్స్ మార్పు చేస్తే వారిపై పోలీసులు కన్న చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు తదుపరి జిల్లా రవాణా శాఖ అధికారి జై ఉమా మహేశ్వరరావు మాట్లాడుతూ సైలెన్సర్లను మార్పు చేసి అధిక శబ్దంతో వాహనాలు నడపడం వలన హాస్పిటల్స్ సిద్ధ ఉన్న వ్యక్తులకు హాని జరుగుతుంది కావున ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు ఈ సందర్భంగా నిజామాబాద్ ఐ చైతన్య రెడ్డి ట్రాఫిక్ సి వెంకట్ నారాయణ మరియు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు లో సంవత్సరం నుంచి కొంతమంది యువకులు వాళ్ళ యొక్క మోటార్స్కి అంటే సైకిల్ మోటార్స్కి బైక్స్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేసుకొని ఒక భయంకరమైన శబ్దంతో వాహనం నడుపుతూ ఉత్సాహం పొందుతున్నారు అది యువకుల అత్యుత్సవము కానీ ఇది ప్రజల యొక్క ఆరోగ్యానికి హానికరం ఎందుకంటే భయంకరమైన శబ్దంతో నడపడం వల్ల ఈ శబ్ద కాలుష్యం ఏర్పడి ప్రజల ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి మేము మా ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరం కలిసి గత సంవత్సరం నుంచి ఈ నూట ఇరవై రెండు సైలెన్సర్లను వాహనాలను పట్టుకొని వాటి ఉడబీకి ఇచ్చేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము ఎందుకంటే గతంలో కూడా ఇరవై రెండు జనవరి తొమ్మిది ఇరవై టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాడు కూడా ఇలాంటి కార్యక్రమమే అంతకుముందు కూడా నిజామాబాద్ నగరంలో ఎవరైతే సైలెన్సర్ ఎక్స్ట్రా ఫిట్ చేసుకొని నడుపుతున్నారో వాళ్ళందరి యొక్క సైలెన్సర్లు తీసేసి ఈ లాగే ఈ రోడ్ రోడ్ ద్వారా మేము ఈ సైలెన్స్తో తినడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే మీ యువకులకు హెచ్చరించేది ఏంటంటే ఎవరైనా ఎక్స్ట్రా ఫిటింగ్ పెట్టుకొని శబ్ద కాలుష్యంతో ప్రజలకు హానికరంగా భయంకరంగా నడిపితే వారిపైన తగ్గుచర్యతో పాటు ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నాము అదే మాదిరి ఏంటంటే వారికి మోటార్ వెహికల్ యాక్ట్ వన్ నైన్టీ ప్రకారం కూడా శబ్దకాలుష్యం కూడా వారికి పైన ఇవ్వడం జరిగింది కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులందరి మీరు కోరేది ఏంటంటే మీ యొక్క పిల్లల్ని మీరు అదుపులో పెట్టుకొని వాహనాలను ఒక సిస్టమేటిక్గా నడపడానికి మీ పిల్లలకు చెప్పాలి ఎందుకంటే రోడ్డు ప్రమాదం బాగా జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా ఈరోజు వాహనాల సంఖ్య చూస్తే సెవెంటీ సెవెన్ పర్సెంట్ టూ వీలర్సే ఉన్నాయి మనకి అందులో యాక్సిడెంట్లు అయితే చనిపోయే యువకులు ఎక్కువ చనిపోతుంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ వాహ టూ వీలర్స్ అయి యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి దానిలో ఏజ్ గ్రూపు ట్వంటీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్ సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ యువకులు చనిపోతున్నారు అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు డ్రంక్ అండ్ డ్రైవింగ్ సెల్ఫోన్ డ్రైవింగ్ ఓవర్ స్పీడు ట్రిపుల్ డ్రైవింగ్ రకరకాల కారణాల వల్ల రాజ్ డ్రైవింగ్ ఆపోజిట్ డ్రైవింగ్ ఆపోజిట్ డైరెక్షన్ డ్రైవింగ్ వల్ల చాలా కారణాల మంది చాలా మంది యువకులు అందరూ చనిపోతున్నారు కాబట్టి యువకులకు హెచ్చరిక తల్లిదండ్రులు మేము కోరేది ఏంటంటే మేము ఈ పిల్లల్ని అదుపులో పెట్టుకోండి వాహనం ఇచ్చినప్పుడు కూడా చక్ర మార్గం నడిపేటట్టు మీ పిల్లలకు చెప్పుకోవాలి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేసి వాహనం నడిపితే ప్రజల ఆరోగ్యానికి హానికరం కాబట్టి దయచేసి మీరు పోలీస్ సహకారం పోలీసు వర్గా సహకరించాలని కోరుతున్నారు థ్యాంక్ యూ తీసుకోవడం అనేది చాలా మంచి పరిణామము ఎందుకంటే మనము సొసైటీలో మానవుల వాళ్ళము ఎక్కువగా పొల్యూషన్ కారణం మనమే అవుతుంది ఇది క్రియేట్ చేయబడుతుంది సౌండ్ పొల్యూషన్ అనేది చాలా ఎందుకంటే హాస్పిటల్స్ కానీ వైర్ పాసింగ్ పక్కనకి పోతూ ఆ సౌండ్ వేరియేషన్స్ వల్ల ఎవరైనా ఇబ్బంది పడటము పొల్యూషన్ ఎక్కువ అవటం వల్ల వెహికల్స్ నడిపేటప్పుడు కూడా కంగారు పడి యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు ఇంకా ముందు ముందు కూడా మేము అండ్ పోలీసు వారం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారం కూడా కలిసి ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం దాని గురించి ఇప్పుడే మాట్లాడుకుని ఉన్నాము కాబట్టి ఈ విషయాల్లో ఈ విషయాల్లో వెరీ పర్టికులర్గా తల్లిదండ్రులు పిల్లలకి బండ్లు వెహికల్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ఏజ్ గ్రూపులు చూసుకోమనండి తక్కువ ఏజ్ వాళ్ళకి ఇవ్వకండి తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది వారికి కూడా శిక్షులు అవుతారు కాబట్టి ఈ సౌండ్ పొల్యూషన్ అనే ఒకటి కాదు మన దగ్గర ఇంకా మైనర్ బా బాధకి వెహికల్స్ ఇస్తున్నారు డ్రైవింగ్ చేయడానికి అది కూడా తల్లిదండ్రులు పరిగణలో తీసుకొని వాటికి ఎటువంటి చిన్నపిల్లలకి వెహికల్స్ ఇచ్చి డ్రైవింగ్ ప్రోత్సహించకండి అవి వచ్చిన తర్వాత నిర్దిష్టమైన ఏదంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే లైసెన్స్ తీసుకున్న తర్వాతనే పిల్లలకి ఫండి ఇప్పించండి ఎందుకంటే నడుపుతున్నారు కదా అని చెప్పేసి అయితే మాత్రం పిల్లలు మాత్రం వెహికల్స్ ఇవ్వకండి అండర్ ఏదండే అట్నే ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వల్ల కూడా అనవసరమైన పెద్ద కాలుష్యమే కాకుండా వేస్ట్ ఆఫ్ మనీ కూడా ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులందరూ కూడా పెద్దలు కూడా ఈ విషయంలో తమ జాతం తీసుకొని పిల్లలకి తగ్గు మార్గంలో వెహికల్స్ అట్టే విధంగా మా మనకి థ్యాంక్ యూ